Lord. చదవబోతుండగా మనం చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధమైన దేవ, కృపగలిగిన తండ్రి, ఈ జన్మలో మీ యొక్క వాక్యం ఎత్తబడబోతుండగా మీరే తెలివిని జ్ఞానాన్ని మాకు దయచేయమని మా మంచి బోధకుడైన నజరేయుడైన యేసు నామమున మీకు విన్నవించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అన్నాడు. ఇక్కడ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టులు ఎలా ఉన్నారు అంటే, ఈనాటి దినాల్లో దుష్టులు ఎల్లప్పుడూ కూడా దుష్టాలోచన కలిగి ఉంటారు. ఎవరిని దోచుకుందామా, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరి మధ్య తంటాలు పెట్టి కుటుంబాలు కుప్పకూల్చుతామని చూస్తూనే ఉంటారన్నమాట. పాపుల మార్గం నిలవద్దు అంటున్నాడు. పాపం చేసేవాడు ఏంటంటే వాడు ఊరికనే ఉండేవాడు. ఒకడు తాగుబోతుడు ఇంకో తాగుబోతుని చోటు చేసుకుంటాడు. అట్లాగే ఒక నరహత్య చేసేవాడు ఒక్కడే చేయలేడు, కానీ వాడితో పాటు కొంచెం ద్రవ్యం ఇచ్చి కొంతమందిని కూర్చుకుని నాశనం చేసేది ఉంటాడు. ఉదాహరణకు యేసుక్రీస్తు వారిని అంతమొందించడానికి ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రులు 30 వెండి నాణెములు యూదా ఇస్కరియోతును ఇచ్చి అతన్ని ఆకర్షించి, అతను బలహీనత ధనం కనుక ఆ ధనంతో ఒక ముద్దు బిడ్డ పెట్టుకొని యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తుని అంతమొందించాలని అప్పగించినట్లుగా మనం చూస్తాం. సో ఈ పాపులు ఎలా ఉన్నారంటే, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా లోక సంబంధమైన విషయాల గురించి, లోక సంబంధమైన ఆడంబరాల కోసం ఎంతమందినైనా అంతమొందించడానికి, ఏమైనా సరే దోచుకోవడానికి ఈనాటి దినాల్లో చిన్నవాళ్ళ మొదలుకొని పెద్దవాళ్ళ వరకు తప్పిపోతున్నట్లుగా మనం చూస్తాం. యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు. ఆనందం ఎక్కడ నిజమైన ఆనందం దొరుకుతుందని అంటే యెహోవా ధర్మశాస్త్రం అందే నిజమైన ఆనందం దొరుకుతుందని ఆ మాటలు మనం చదువుతుంటున్నప్పుడు మన హృదయం కడగబడుతుందని, మన హృదయం తెప్పరిల్ల చేయబడుతుందని, ఆ హృదయంలోకి వాక్యాన్ని ఉన్నప్పుడు ఆ హృదయం నుంచి వచ్చే చెడ్డ ఆలోచనలు, ఆ హృదయంలో నుంచి వచ్చే వ్యర్థమైనటువంటి తలంపులు, ఆ హృదయం నుంచి వచ్చే విషాద తలంపులు, ఆ హృదయం నుంచి వచ్చేటువంటి స్వార్థమైన తలంపులు అన్నింటినీ కూడా అది మస్ట్ ఏది ఉన్నా సరే అది వాక్యం అనేది హృదయాన్ని పూర్తిగా క్లీన్ చేస్తుందని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ఆ ఆనందం, నిజమైన ఆనందం, తృప్తి అనేది దేవుని యొక్క వాక్యంలో ఉంది. దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దివారాత్రం ఆ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు, ఆ మాటలు మనం గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు మనం పాపం చేసేదానికి ఆస్కారం ఉండదు. అందుకే ఈ యొక్క వాక్యం మన హృదయంలో ఉండాలని, ఆ వాక్యమైన యేసయ్య అపవాది శోధనలు తీసుకుని వచ్చినప్పుడు ఆ వాక్యంతో గద్దించినట్లుగా మనం చూస్తాం. అతడు నీటి కాలంలో ఎవరన్నా నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. అతడు నీటి కాలంలో ఎవరైనా నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతను చేయనిదంతయు కూడా సఫలమవుతుంది. అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, దేవుడి ఆలోచనలు మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఫలిస్తాం, అభివృద్ధి పొందుతాం. ఎందుకనగా ఒక నీటి ఊటన ఒక చిన్న మొక్క ఉన్నట్లయితే ఆ మొక్క కావాల్సినటువంటి నీరు సమృద్ధి.